రామ్ గోపాల్ వర్మ హిందూ మతం మీద విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసినాడంట. దాంతో ఈయన మీద మరోసారి కేసు పెట్టడం అయితే జరిగింది. అసలు ఆ కేసులు ఏంది, ఆ తంతి ఏంది, ఎక్కడ పెట్టినారు, ఎవరు పెట్టినారు, అసలు ఏం నడుస్తుంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. రామ్ గోపాల్ వర్మ గత వైసీపీ ప్రభుత్వంలో నా అంత పోటుగాడు లేడనే విధంగా మాట్లాడేటోడు, ప్రెస్ మీట్లు పెట్టేటోడు, ఇంటర్వ్యూలు ఇచ్చేటోడు, రాజకీయాలకు సంబంధించి కూడా. అలాంటిది మరి ఈ మధ్యకాలంలో రాజకీయాల గురించి మాట్లాడితే లోనకి తీసుకెళ్ళేస్తున్నారు కాబట్టి, అదే ఒంగోలు ఎక్కడికో తీసుకొచ్చారు కాబట్టి, ప్రతిసారి పోలీసులు ఆయన ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి మరి రాజకీయాల గురించి పక్కన పెట్టి మతాల గురించి వెళ్ళినట్టున్నాడు. అయితే ఏంటంటే ఇతనితో పాటు ఇతన్ని ఇంటర్వ్యూ చేసినటువంటి యాంకర్ ఎవరైతే ఉంటారో సో ఆమె మీద కూడా కేసు పెట్టారన్నమాట. హిందూ దేవుళ్ళు, ఇతిహాసాలు, ఇండియన్ ఆర్మీ అని చెప్పేసి వీటన్నిటికి సంబంధించి ఆంధ్రలను సోషల్ మీడియాలో ఒక ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చాడట. ఈ మేరకు రాజమండ్రి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు, ఆంధ్రలో నమోదైంది, తెలంగాణలో కాదు. అదేవిధంగా ఇంటర్వ్యూ చేసినటువంటి యాంకర్ పై కూడా crime case number four eighty seven by two thousand twenty five, అదేవిధంగా U S one ninety six one, one ninety seven one, three fifty three, three fifty four, two ninety nine read with three B N S act కింద పోలీసులు అయితే కేసు నమోదు చేసినారనమాట. అదేవిధంగా రాజమండ్రికి చెందినటువంటి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడట ఆయన, ఆయనకి ఆయన న్యాయవాది మేడా శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. ఆర్జీవీని ఇంటర్వ్యూ చేసినటువంటి మహిళా యాంకర్ పై కూడా ఫిర్యాదు చేశారు. రామ్ గోపాల్ వర్మ వద్ద వర్మ కోసం ఉద్దేశపూర్వకంగా యాంకర్ వివాదాస్పద ప్రశ్నలు అడిగారని ఫిర్యాదులో పేర్కొన్నారు. విద్వేషాలు రెచ్చగొట్టే రామ్ గోపాల్ వర్మ వీడియోలు వెనక విదేశీ టెర్రరిస్టులు ఉండొచ్చని చెప్పేసి ఆరోపించడం అయితే జరిగిందనమాట. కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి, దీని మీద దర్యాప్తు చేయాలని చెప్పేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో వివిధ అంశాలపై ఆర్జీవీపై ఇప్పటికే కొన్ని కేసులు అయితే ఉన్నాయి. మొత్తానికి దీనికి సంబంధించి కేసు విషయంకి వస్తే కనుక హిందూ మనోభావాలు హట్ అయ్యే విధంగా ఇతను మాట్లాడాడు, మాట్లాడిచ్చింది కాబట్టి యాంకర్ మీద ఇద్దరి మీద కేసులు పెట్టినారు. అది కూడా రాజమండ్రిలో పోలీస్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టడం అయితే జరిగింది.